ఈనాటి KTR కరీంనగర్ సభ విజయవంతమైంది. క్యాడర్లో జోష్ వచ్చింది. కరీంనగర్ వీధులన్నీ కూడా గులాబీ శ్రేణులతో కిక్కిరిసిపోయాయి. కేటీఆర్ పర్యటనలో ఈ యొక్క కరీంనగర్ ప్రజానికం ఖాళీ కుండలతో వచ్చి ఇగో ఈ కాంగ్రెస్ పాలనలో మాకు ఈ తాగునీటి బాధలు చూడండి అంటూ వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. దీంతో ఉత్తర తెలంగాణలో బీఆర్ఎస్ బలపడినట్లని ప్రజలు ఘంటాపదంగా చెప్తున్నారు.
నేను కూడా మీకు మాటిస్తున్నా, మీరందరు కష్టపడితేనే ఈడ మేము కూర్చున్నాం. మీకోసం ఇప్పుడు మేం కష్టపడే టైం వచ్చింది. తప్పకుండా గల్లీ గల్లీ తిరుగుతాం, చెమట వడుపుతాం, గల్లీ గల్లీ తిరుగుతాం. మీ గెలుపులో మేమందరం కూడా మీకంటే ఎక్కువ కష్టపడతాం. ఇది నా మాట. అన్ని రకాలుగా మీకు అండగా ఉంటాం. మీరు గెలిచి వచ్చే విధంగా పనిచేస్తామని చెప్పి కూడా నేను మాటిస్తా ఉన్నా.